మా వారు హెల్ప్ చేస్తున్నారని పెడతాలే.
తిరుగుడియా.
చూసారు కదా, అర్థమైంది కదా, పండగ పనులు అనేది స్టార్ట్ చేసాం. ఇవాళ వచ్చేసరికి ఏంటంటే ఇంట్లో మొత్తం క్లీనింగ్ అనేది చేస్తున్నాం అనమాట. నేను, మా ఆయన, అలాగే నా కొడుకు ముగ్గురం అయితే స్టార్ట్ చేసిన ఉదయాన్నే లేవగానే. ఇవాళ వాతావరణం కూడా చాలా చల్లగా ఉందన్నమాట. ఎందుకంటే మబ్బులు మబ్బులుగా ఉంది. అందుకని ముందు అటక బండ మీద సామాన్ మాత్రం తీసుకొని తోమేస్తూ ఉన్నాను. పండగ వచ్చిందంటే చాలు ఒక రెండు రోజులు అయితే ఇంట్లో ఫుల్గా ఉంటుంది పని. ఇంత సామాన్ అయితే తీసుకున్నాం కానీ కానీ సామాను వాడేది ఉండదు, ఏమీ ఉండదు. ఎప్పుడో ఏందో కానీ ఈ సామాను ఏదో ఒకటి అలా వాడతాం, అంతకు మించి అయితే ఏది వాడము. అన్నీ పైన ఉండాల్సిందే సంవత్సరాలు సంవత్సరాలు. కానీ తీసుకునేటప్పుడు ఏమో అది లేదు ఇది లేదని చెప్పి తీసుకుంటాం, కానీ వాడుకునేటప్పుడు మాత్రం ఏది వాడము, అన్నీ పైనే ఉంటాయి. మా ఇంట్లోనే కాదు ప్రతి ఒక్కరి ఇళ్ళలో కూడా ఇదే పరిస్థితి. ఇంతకుముందు ఏంది అంటే పల్లెటూరులో ఏదన్నా సరే ఫంక్షన్ కానీ అట్లా జరిగినప్పుడు ఎవరి ఇళ్ళైనా సరే సామాన్ లేకపోతే వచ్చి తీసుకెళ్ళి వంటలు అవి చేసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు అలా ఎవరు చేస్తున్నారు చెప్పండి? అందరూ ఏంటంటే క్యాంటీన్కి చేస్తున్నారు, లేదంటే బాడుగు సామాన్ తెచ్చుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఈ సామాన్తో అసలు పనే లేకుండా పోతుంది. కానీ తీసి పెట్టుకున్నాం, సంవత్సరానికి ఒకసారి అయినా సరే క్లీన్ చేసుకోవాల్సిందే. నాకు కూడా హెల్త్ అనేది ఏం సరిగ్గా లేదు, అందుకోసమే ఇవన్నీ తోమేదానికి వాటికి ఇంకొక మనిషిని అయితే పిలిచిన అనమాట. తనైతే సాయంత్రం వస్తానంది, కానీ ఉదయాన్నే వెళ్ళేసరికి నాకు వేరే దగ్గర పని ఉంది రాలేని అయితే చెప్పింది అనమాట. ఇంక నేను ఎట్లా కాదని చెప్పి ఇంక నేనే స్టార్ట్ చేసేసాను. మా ఆయన కూడా అయితే వేరే దగ్గరికి వెళ్ళాల్సింది, ఇంక నా ఆయన కూడా ఆగిపోయిండు. ఇంకా ముగ్గురం అయితే స్టార్ట్ చేసినాం. కానీ నా కూతురు మాత్రం ఈ పనులన్నీ తప్పించేసుకుంది అనమాట. ఎందుకంటే స్క్వా హాస్టల్లో ఉండడం వల్ల. ఉదయాన్నే స్టార్ట్ చేస్తే నాకు ఎన్ని తోమేసరికి పదిన్నర అయిపోయింది. ఇంక అప్పుడైతే పళ్ళు తోముకొని తినేసి మళ్ళీ మధ్యాహ్నానికి వంటనే స్టార్ట్ చేసి మళ్ళీ వంటనే చేసేసాను. ఇంకా మధ్యాహ్నం నుంచి వచ్చేది అని అంటే వంట రూమ్ అనేది క్లీన్ చేయాలి. అలాగే ఇంకా కబోర్డ్ అనేది ఉంది, కబోర్డ్ అనేది క్లీన్ చేయాలి. అనేది తీసి పెట్టేసి ఇంట్లో బూజులు ఏనైతే కొట్టేశారు నా కొడుకు మా ఆయన వచ్చేసరికి ఇవన్నీ పెద్ద పెద్దవన్నీ తోమేసి గోడ మీద అయితే బాల్ చేసినాను, బాగా ఆరిపోతాయని. ఈ ఇత్తల సామాన్ అనేది తీసుకుంటామే కానీ ఒక్క ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా వాడము, ఎప్పుడు చూసినా పైనే ఉంటాయి. కానీ సంవత్సరానికి ఒకసారి తోమాడు పెట్టుకోవాలన్నమాట, ఒకటి చూసుకుంటే ఆహా నాకు కూడా ఉంది వస్తువు అని. ఇంతకీ మీ అందరికీ పండగ పనులు అయితే అయిపోయినాయా? నాకైతే అయిపోయింది. ఈ అసలుకి ఈ వీడియో తీసుకుని చాలా రోజులు అయిపోయిందనమాట. ఇప్పటికైతే కుదిరింది ఈ వీడియో అప్లోడ్ చేయడానికి. మా ఆయన వచ్చేసరికి నేను గేట్లంతా నీట్గా అయితే తుడుస్తూ ఉన్నాడు. అలాగే నా కొడుకు ఇంట్లో వచ్చేసరికి ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేసేస్తూ ఉన్నారు. వాళ్ళైతే లోపల పనులు చేసుకుంటే నేను బయట పనులంతా నేను చేసేసుకున్నాను. ఇంకా వంట రూమ్ అయితే చూపిస్తాను చూడండి ఎలా ఉందంటే ఇంకా అలా ఉంది. నేను ఇంకేంటంటే ఈ మధ్య ఇంట్లో కూడా లేను కదా, ఒక వారం రోజులు హైదరాబాద్ వెళ్ళి వచ్చాను. రాగానే అయితే మరుసటి రోజు నుంచే ఈ పని నేను స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇవంతా తీసి చేసేసరికి నాకైతే ఏ టైం పట్టద్దో ఎందుకు కూడా చూపిస్తాను ఈ వీడియోలో.
అలాగే నా పరిస్థితి ఎలా అయిపోయిందో కూడా చెప్తాను. అదేందో నా మెంటాలిటీ కానీ ఏదైనా సరే పని స్టార్ట్ చేశాను అంటే అది ఏ కాడికైనా సరే అయిపోవాలన్నమాట సందాలకి. అలాగే మొత్తం ఒకే రోజులో కంప్లీట్ చేయాలని అనుకుంటాను, అలాగే చేసేసాను కూడాను. అలాగే కర్టన్స్ కానీ మ్యాట్లు కానీ ఇంట్లో పని మొత్తం అయితే చేసాను అనమాట. ఇంకొక రెండు పనులు ఉన్నాయి, అవి వచ్చేసరికి రేపైతే స్టార్ట్ చేసేస్తాను. ఫైనల్గా ఇదంతా అయ్యేసరికి ఎంత టైం అయిందో చూడండి.
ఫైనల్గా అయితే అన్నీ తుడిచేసి ఎక్కడెక్కడ సర్దేశాను అనమాట. ఇది ఇటు సైడ్ వచ్చి అన్ని బాక్సెస్ ఇవి, అలాగే కబోర్డు కబోర్డు కూడా అయితే అంతా క్లీన్. సో ఇదంతా అయ్యేసరికి సాయంత్రం అయితే అయింది. నాకైతే జ్వరం కూడా వచ్చేసింది దెబ్బతో పాటు. ఇప్పుడే ఇప్పుడే ట్యాబ్లెట్ వేసుకున్నాను. అలాగే ఇంకా వంట చేయాలి. ఇంకా రేపు వచ్చేసరికి ఏంటంటే ఇంకా ఇల్లు తుడిచి ఇల్లు పని మాత్రమే ఉంటుంది. రేపు ఇల్లు తుడుచుకుని ఇంట్లో పని చేయాలి. అలాగే వంట కూడా సర్దేస్తున్నాను, వంట కూడా చూపిస్తాను. నాకు ఇది వంట రూమ్, వంట రూమ్ కూడా అయితే సర్దేసుకున్నాం.
ఉదయాన్నే ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం అయితే ఏడైందనమాట నాకు ఇంట్లో మొత్తం క్లీనింగ్ అయిపోయేసరికి. ఇదన్నమాట ఈరోజు వచ్చేసరికి వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.